దాని నుంచి ఏమన్నా మార్పు చేస్తే ఛాన్స్ ఉంటది.
అంటే సొంత విమానాలు పెట్టిన విమానం పే కూలదని ఏమన్నా రాస్తాం.
హ్మ్. అంటే తె- ఇది ఈ రావు కదా, వాళ్ళ కుట్ర చేశారు, వీళ్ళ కుట్ర చేశారు అనేది ఉండదు కదా.
ఇప్పుడు అట్లేముండదండి. అయి ఎప్పుడైనా సరే రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తారు. ఇప్పుడు జ- రాజశేఖర రెడ్డిది అప్పుడు ఉంది ఎవరు, కాంగ్రెసే కదా.
హ్మ్. కానీ అప్పుడు కూడా కుట్ర అనే అన్నారు కొన్ని రోజులు.
ఏమైంది?
ఏం జరగలేదు, తెలియలేదు, తేలలేదు అనుకోండి.
అదే అన్నది, jagan తన రాజకీయ లబ్ధి కోసం వాడాడు అది.
హ్మ్. హ్మ్.
అప్పుడేది ఇదే వెంకటకృష్ణ టీవీ ఫైవ్లోనే రిలయన్స్ ఓడి చేశాడు అది ఇదని కేసు అయింది.
హ్మ్. అవును. అవును. అన్నారు కదా! అప్పుడు కేసు కూడా అయింది ఆయన. హ్మ్.
కాబట్టి అదంతా పచ్చి అబద్ధాలు.
హ్మ్.
అదే రిలయన్స్ అంబానీ వచ్చి ఇంతో ఇంట్లో భోంచేయలేదా మరి నిజంగా అయితే కనుక.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
కాబట్టి అవన్నీ రాజకీయాలకు అప్పటికప్పుడు వాడుకుంటారు.
హ్మ్.
కుట్రలు విమానాల మీద ఇప్పటిదాకా అయితే జరగల, విమానాలు అడ్డం పెట్టి.
హ్మ్.
బేసిక్గా ఒకటి మాత్రం ఖాయం, విమానాల సంఖ్య వాడకం పెరిగే కొద్దీ విమానం ఎప్పుడూ థ్రెట్.
అదే. హ్మ్.
ఇది ఎలా ఉంటుందంటే, నేను మొట్టమొదట ఎన్సీసీ వాళ్ళ ట్రైనింగ్ ఫ్లైట్ ఎక్కా.
హ్మ్.
ఇప్పుడు మిగతా జర్నలిస్టులని తీసుకెళ్తానంటే కూడా ఎక్కడానికి సిద్ధపడలా.
హ్మ్.
ఎందుకంటే అది ఎట్లా ఉంటుందంటే నడిపించుకుని తీసుకొస్తారు లాక్కుని సో రన్వే మీద.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సర్రమని వెళ్ళుద్ది అది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒకటి గ్లైడర్ ఉంటుంది, అంటే అది విమానం లాగానే ఉంటుంది చూడడానికి, హెలికాప్టర్ లాగా.
హ్మ్.
దానికి ఇంజిన్ ఏమి ఉండదు.
ఓకే. హ్మ్.
దానికి తాడు కట్టేసి జీపుకి రన్వే మీద సర్రమని తీసుకెళ్తారు, ఫుల్ రెండు వందల కిలోమీటర్ల స్పీడ్తో తీసుకెళ్ళిపోయి దాని బటన్ వదిలేస్తారు, ఇది సర్రమని పైకి ఎగిరిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఎగిరాక గాలిని ఆధారం చేసుకుని దాన్ని బ్యాలెన్స్ చేయాలి.
హుహు.
అంటే ఓ రకంగా గాలిలో నిలబడ్డట్టు.